వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మా జనరేటర్ వ్యాను చూస్తున్నారు కదా, వచ్చేసి
ఇతను మెయిన్, ఇతను లేకపోతే అసలు shooting ఉండదు.
మా జనరేటర్ ఇన్ఛార్జి లైటింగ్ ఏమైనా కావాలనుకున్నా మొత్తం మన భాష చూసుకుంటాడు అనమాట.
ఇతను లేకపోతే shooting ఉండదు.
రండి లోపలికి వెళ్దాం
चलो
ఫ్రెండ్స్.
సీరియస్గా చూడకు.
ఫ్రెండ్స్, ఇగో shooting కోసం అన్న వాళ్ళు మనకి లైటింగ్, ఇగో మెయిన్ బోర్డు, ఇగో నాని అన్న మెయిన్ బోర్డు రెడీ చేస్తున్నాడు లైటింగ్ కోసం.
ఇతను లేకపోతే shooting ఉండదు.
కనెక్షన్ ఇస్తున్నాడు, పవర్ కనెక్షన్. ఫ్రెండ్స్ ఇదంతా lightings.
Please watch and subscribe.
ఇట్రా
ఇప్పుడు మంగి దగ్గర
ఇగో మేడం వాళ్ళు రెడీ అవుతున్నారు shooting కోసం. ఇంకా మేము టిఫిన్ కూడా చేయలేదు, రెడీ అవుతున్నారు.
నువ్వు యూట్యూబ్ ఛానల్ పెడుతున్నావా?
ఇగో వెంకట్ మేకప్ వేస్తున్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇగో సీత గారు హెయిర్ డ్రెస్సర్, హెయిర్ స్టైల్ చేస్తారు.
అన్నా, నువ్వు డబ్బులు ఇస్తున్నా ఏంటంటే
మన ఊరే అంతే.
నా యూట్యూబ్
నేను స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మేడం. ఇప్పుడు మనకి ఇది ఉంటుంది మేడం.
అది స్టోరీ కాదు.
జరుగుతుంది ఈ విధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ లొకేషన్.
ఓ, ఏ టాపిక్ చెప్తున్నావా?
ఒక్క నిమిషం ఉండు. మా అమ్మాయి మేడం మాట్లాడుతున్నా వాడు
అందులో రవి అన్న ఏదో చేస్తూ ఉన్నాడు.
హలో మా మేడం మేకప్ అవుతారు, హీరోయిన్ గారు. ఆల్రెడీ మీకు తెలుసు, మనం ఇంటర్వ్యూ కూడా చేసాం నైనా గారు అని చెప్పేసి, నైనా శెట్టి గారు. అగో మేకప్ అవుతున్నారు, డిస్టర్బ్ చేయొద్దు మనకు షూట్ కోసం. కానీ సరేనా friends,
Please like, share and subscribe Abishlom YouTube channel.
కొంచెం నైనా గారు చాలా సీరియల్ యాక్ట్ చేస్తున్నారు. Good morning madam.
Good morning sir, ఎలా ఉన్నారు?
ఏదో మేకప్ అయిపోయిందా madam?
Full complete.
Full complete. Tiffin చేయాలా?
చేయాలి, మీరు టైం ఇస్తే చేస్తాను, లేకపోతే చేయను.
షార్ట్ రెడీ అంట మేడం. ఇదిగోండి మేడం ఫ్రెండ్స్, ఇగో మేడం అయితే మేకప్ వేసుకుంటారు. ఇదంతా మేకప్ కిట్ మేడం వాళ్ళది. మేడం ఇంకా రెడీ అయితే మనం షూట్లోకి వెళ్ళిపోతాం. ఈ పెద్ద ఆయన వచ్చేసి మా కెమెరామెన్ సారు. మేము shooting కోసం ఇంకా సారు తోటి డిస్కషన్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ ఏమేమి ప్రాపర్టీ కట్టించాలని చెప్పేసి. ఇంకా టిఫిన్ అయితే చేయలేదు కానీ డిస్కషన్ అయితే చేస్తున్నాను సార్ దగ్గర నేను. అదిగోండి టెంపుల్లో shooting కోసం మేము అదంతా డెకరేషన్ చేయాలి. టెంపుల్ అంతా చూస్తున్నారు కదా, టెంపుల్ అంతా ఎలా ఉందో ప్లెయిన్గా. ఇంకా ముందు క్లిప్పింగ్లో అయితే మీకు ఫుల్గా డెకరేషన్ అదంతా వస్తుంది. ఇక్కడైతే డైరెక్టర్ సార్ యాక్టర్స్కు ఎలా చేయాలో ఏంటనేది సీన్ అయితే వివరిస్తున్నారు, మీరు ఇందులో వినొచ్చు.
ఇక్కడ డైరెక్టర్ సార్ యాక్టర్స్కి షార్ట్ వివరిస్తున్నారు, అందరూ శ్రద్ధగా వింటున్నారు. మీరు కూడా ఈ చిత్రంలో గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడైతే షూట్ జరుగుతుంది, రన్నింగ్లో ఉంది కాబట్టి టేకింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు టేకింగ్లో. అక్కడైతే యాక్టర్ ఎదురుగా ఉన్న యాక్టర్ యాక్టింగ్ చేస్తూ ఉంటారు, చూడొచ్చు, ఎవ్వరు మాట్లాడరు. నేనైతే అక్కడ దగ్గరికి వెళ్ళాను. ఆడ పింక్ షర్ట్ వేసుకుని కనిపించే అతను వచ్చేసి మా ఆర్ట్ అసిస్టెంట్, అతని పేరు మంజు. ఇంకా టెంపుల్ చుట్టుముట్టు డెకరేషన్ ఎక్కడ చేయాలి ఏంటనేది అతనితో డిస్కషన్ చేస్తున్నాను నేను. అతనైతే నన్ను పక్కకు పిలిచి ఇట్రా అని చెప్పేసి ఇంకా ప్రాపర్టీలు ఏమేం కావాలి ఏంటనేది నాతో డిస్కషన్ చేస్తూ ఉన్నాడు. ఆ మధ్యలో ఉన్న అతను కూడా ఆర్ట్ అసిస్టెంటే. ఇంకా ప్రాపర్టీ కోసం మేము డిస్కషన్ చేస్తున్నాం, ఎక్కడ ఏంటి ఏమేం కావాలి నీకు ప్రాపర్టీలు ఏంటని చెప్పేసి నేను అతనితో డిస్కషన్ చేస్తూ ఉన్నాను.
మనమైతే షూటింగ్ రోడ్ల మీద చేస్తున్నాము. కార్ అయితే షూటింగ్ కోసం ఒక బయటికి వెళ్ళింది, అక్కడ వస్తుంది. అక్కడ చూపి కార్ రోడ్ మీద అక్కడైతే షూట్ కార్లో మన గోపురం కెమెరా పెట్టేసి పెద్ద కెమెరా ఇక్కడ ఉంది. మధు పట్టుకొని ఉన్నాడు పెద్ద కెమెరా. ప్రజెంట్ అయితే రోడ్డు మీద జరుగుతుంది. ఇక కొద్దిసేపట్లో మేము భోజనానికి వెళ్తాం, బ్రేక్ టైం కాబట్టి.
Touch up touch up.
మన కారు కూడా మంచి ఆవురు ఆవురు అని ఆకలి మీద ఉన్నారు, ఎప్పుడెప్పుడు బ్రేక్ ఇస్తారని వెళ్తాము. అయితే కార్లో ఉన్నాడు హ్యాపీగా. ఇది ఫ్రెండ్స్.
బ్రహ్మాండంగా జానకి గారా మజాకా? జానకి గారు అది లేదమ్మా, ఈటీవీ లేదా?
ఏ సీన్ యాడ్ చేస్తారు సార్?
ఈటీవీ లేదా?
నంబర్ సార్ ఇది?
1 to 15.
సరే సరే సరే.
మరి ఇంకేం అడిగారు?
వాళ్ళు అనుకున్నది జరగాలి, వాళ్ళదే పై చేయి కావాలి అంతే.
చూసారమ్మా, నిజం అన్నట్లుగా అనుకున్నారమ్మా. ఇక్కడ ఓకే.
జానకి గారా రెడీ రమ్మని.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కెమెరామెన్ సార్ లైటింగ్ చెప్తా ఉన్నారు లైట్ ఆఫీసర్స్కి. నేనైతే ప్రాపర్టీలు ఎక్కడెక్కడ పెట్టించాలి సార్ ఏంటని సార్ దగ్గర డిస్కషన్ చేస్తున్నాను. చూడొచ్చు మీరు కూడాను, సార్ లైటింగ్ చెప్తున్నారు. నేనైతే ప్రాపర్టీలు అశోక్ అక్కడ సెట్ చేస్తున్నారు కాబట్టి ప్రాపర్టీస్ అశోక్ దగ్గరికి వెళ్ళేసి అశోక్ ప్రాపర్టీలు ఇక్కడిక్కడ పెట్టని చెప్పేసి నేను అతనికి సజెషన్స్ చెప్తున్నాను. చూడొచ్చు, అతను ప్రాపర్టీలు మొత్తం ఆ కర్టను అదంతా సెట్ చేస్తూ ఉన్నాడు. సార్ అయితే లైటింగ్ చెప్తున్నారు. వెనకాల మంజు అయితే ఆ ప్రాపర్టీస్ తీసుకొచ్చి అక్కడ పెడతా ఉన్నాడు, అక్కడ సెట్ చేస్తూ ఉన్నాడు, చూడొచ్చు. అదిగోండి.
అన్ని ప్లాస్టిక్ చెట్లు అవి కూడా చూడొచ్చు. నేనైతే త్వర త్వరగా చేయమని ప్రాపర్ ఈ సెట్టు త్వర త్వరగా ఫిలప్ చేయమని చెప్తున్నాను మంజుకి, అశోక్కి. సార్ కూడా లైటింగ్ పట్ పట్ తొందర తొందరగా చేసేస్తూ ఉన్నారు.
అశోక్ తొందర తొందరగానే మనకు లైటింగ్ అయితే రెడీ అవుతుంది. స్టార్ట్ చేయడానికి బ్రేక్ అయింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సార్ కెమెరామెన్ సార్ లైటింగ్ మొత్తం చెప్తున్నారు.
దాని కొరకు ఇంకోటి చూస్తున్నది ఏడా ఉందని.
ఒక డైలాగ్ చెప్పి ఇప్పుడు.
పాట పాడు.
మంజన్న.
వినోద్.
ఫ్రెండ్స్, బ్రేక్ టైంలో ఇలా సరదాగా మా టీం అంతా కలిసి, మా టీం అంటే కెమెరా అసిస్టెంట్, ప్రొడక్షన్ కుర్రోళ్ళు వీళ్ళందరూ కలిసి సరదాగా ఏదో రీల్స్ కోసమో దేనికోసమో షూట్ చేస్తూ ఉంటే నేను మెల్లగా వెళ్ళా వాళ్ళ దగ్గరికి. నేను కూడా వాళ్ళకి తెలియకుండా నా కెమెరాతో షూట్ చేశాను వాళ్ళను. అయినా వాళ్ళు నన్ను పట్టించుకోకుండా అలాగే వాళ్ళ స్టంట్ ఇక్కడ లొకేషన్కు శారీస్ తీసుకొని వచ్చారు. అక్కడైతే హీరోయిన్ నయన, మంకీ క్యారెక్టర్ విజయ వీళ్ళంతా శారీస్ తీసుకుంటున్నారు. మీరు కూడా వినండి, చూడండి వాళ్ళు ఏ ఏ శారీస్ తీసుకుంటున్నారు, శారీస్ ఎలా ఉన్నాయని చూడండి ఫ్రెండ్స్.
అసలు ఒకసారి అది చూస్తుండ్రు లోపల ఫోన్ పెట్టచ్చు.
నాయనా, ఓ నాయనా,
మొన్న తీసుకున్నాం కదా అక్కడ, అదే నాకు ఎక్కువ. నెక్స్ట్ కొత్తది వస్తే
వీళ్ళు కొత్తవి ఏం తీసుకురావట్లేదు. ఇద్దరు మంజూరైనా పోయిన బాధ ఇవే తీసుకొస్తున్నారు. ఎక్కడికైనా ఇవే తీసుకొస్తున్నారు వీళ్ళు.
అన్న అది ఇవ్వండి బటర్ఫ్లై.
జానకి బాగున్నాయా శారీస్?
అన్న ఇది చూడరా,
ఏడి బాబు ఏ మెలిసాగా పిలుస్తుంది మేడం, పిలుస్తుంది.
ఇది బాగుందన్న బటర్ఫ్లై.
ఇంగ్లీష్ కలర్ ఉంది మేడం.
చాలండి.
మూడు మూడు తీసుకోవద్దు, తీసుకుంటే 4 లేదంటే 5. మూడు తీసుకోవద్దు.
73 73.
నా దగ్గర ఎన్ని ఉంది కదా ఒక కప్పుడు.
మూడు తీసుకుంటే సెట్ అవ్వదు, ముడిపడదు.
ఏ అశోక్ ఇట్రా, నేను పోతాడు, నన్ను దిద్దురా.
వద్దు వద్దు, ఆల్రెడీ.
ఏయ్
మేడం ఇది ఓకే కదా?
యాక్చువల్లీ బాగుంది. మీరే చెప్పారు కదా మీకు నచ్చుతుంది అని. మీ
రెండు ఓకే.
మూడు మూడు నాలుగు తీసుకో, మూడు తీసుకుంటే మరి ఎటు కాకుండా ముడిపడది.
మోడీ ఏం లేదు కానీ క్లాత్ ఇది ఉంటుంది.
ఏ అది బాగుంది అబ్బా, బాగుంది. ఇది తీసుకోపోయావు పైది లేకపోతే.
నిన్నంతా ఇదే ప్యాటర్న్ కదా మొన్న మొన్న
నిన్న సేమ్ ప్యాటర్న్
బాగుంటుంది, బయట ఉన్న వాళ్ళకి
అవునులే కానీ
అంటే ముద్దలు కాదు.
రిచ్గా ఉన్న వాళ్ళకి.
ఎన్ని ఎకరాలు కట్టించారు, నేను అడిగితే ఎలా ఉన్నాయి
ఇక్కడ చేపియండి అన్న, ఇది చూడరా, చాలా బాగుంది.
చాలు మేడం, టూ సెలక్షన్. మళ్ళీ నెక్స్ట్ టైం. ఉన్నాయి, ఆ కలర్ ఉన్నాయి.
అరే తీసుకున్నావా నువ్వు? ఎన్ని నువ్వు తీసుకోలే?
అశోక్, అశోక్ మంచి వాడు.
ఏవి?
మేడం నువ్వు తీసుకోవచ్చుగా మీ వాళ్ళకి. అవి మీ వాళ్ళకి తీసుకోవచ్చుగా.
మేమైతే టిఫిన్ కోసం కూర్చున్నాం ఫ్రెండ్. అదిగోండి నేను, నా పక్కన అసిస్టెంట్ డైరెక్టర్ వినోద్, నా వెనకాల ఆర్టిస్టులు వాళ్ళంతా మేమంతా కలిసి టిఫిన్ చేస్తున్నాం. మీకైతే కన్ఫ్యూజ్ ఉండొచ్చు ఏంట్రా బాబు ఇదంతా అని. మేము 2-3 రోజులు అవి క్లిప్పింగ్స్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఇందులో.
తీయండి, వెంటనే చేయలు పెడతాం. ఏమడిగాడు ఆయన? యాది కత్తిరా అడగని అప్పుడు ఇవ్వు. Ready roll day.
Ready sir.
Ready,
అందరు ఫీల్డ్ ఉన్నారు.
silence. Ready అమ్మా, ready ready, position roll.
Silence.
Sir Bhadru గారు, ఎప్పుడైతే ఆయన కత్తి తీసుకుంటారో భయపడి మంగి తీసుకుని పక్కెళ్ళిపోతావా? సార్ ఏంటి పొజిషన్ ఒకసారి
అందరూ ఇంకా యూట్యూబే మొదలెట్టారు.
అంకుల్ ఇంకా ఇంకా బ్యాక్ బ్యాక్ అది.
Please subscribe అన్న.
Karthik తీ.
Ready sir, సైలెన్స్.
ఏది వీళ్ళందరూ
దెంగే ఉన్నా నాది ఈ సీరియస్.
గంగు చెట్లు కూడా చూస్తా ఉన్నాను. రోల్,
మరి మేము ఇక్కడ వాళ్ళరా.
Ready sir.
Ready. రా పక్కన నిలబడు.
సైగలు సైగలు.
ఉండమ్మా, నిలబడింది. కీర్తి చూడబోతుంది రాలేదా? కొంచెం మీరు అటు చూడకండి, మీరు పక్క చూసుకుంటానండి, సార్ చూడొద్దు.
ఫ్రెండ్స్ షూటింగ్ అయితే బాగా లేట్ నైట్ అయింది. మాకైతే లొకేషన్లోనే పులావు ప్లస్ చికెన్ ఫ్రై అదంతా చేశారు. చూడండి, చాలా రోజుల తర్వాత మా హీరోయిన్ మాతో కలిసి కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంది. నా పక్కన అమూల్య వచ్చి నిల్చుంది. అమూల్య క్యారెక్టర్ సహస్ర, అది కూడా నా పక్కల. నేను కూడా తనకి చికెన్ పెట్టాను. వద్దన్న వద్దన్న అంటే కూడా నేనే బలవంతంగా అలాగే పెట్టాను. పాప తింది. సరదాగా మేమందరం కూర్చొని భోజనం అయితే చేస్తున్నాము. నేను నా కెమెరా ఇచ్చేసి వీడియో తీయరంటే వాడు కూడా ఇష్టం వచ్చినట్టు వీడియో తీశాడు. ఆ వీడియో కూడా సరదాగా ఉంది, చూడొచ్చు. మేము సరదాగా మాట్లాడుకుంటూ అందరం కలిసి ఆ నైట్ భోజనం చేసాం ఫ్రెండ్. నా పక్కన అమూల్య కూడా కూర్చుంది, అదిగోండి సహస్ర పాప. హీరోయిన్ అయితే ఫోన్ మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంది. మా పక్కల అగో నా టేబుల్ పక్కలో కెమెరా అసిస్టెంట్లు కూడా భోజనం చేస్తూ ఉన్నారు. అందరం సరదాగా నవ్వుకుంటూ ఆ నైట్ షూటింగ్తో ఫుల్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మాకైతే బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మా హీరోయిన్ మా పక్కన కూర్చొని భోజనం చేయడం మాత్రం మర్చిపోలేము ఫ్రెండ్స్.